What is the problem to create a panchayat?
అది ప్రపోజల్ సబ్మిట్ చేస్తాను సార్ అది.
You do it panchayat. మీకు అబ్జెక్షన్ లేకపోతే ఇరిగేషన్కు ఏం పెద్ద అబ్జెక్షన్ ఏముంది పంచాయతీ ఉంటే?
Yes sir, yes.
Will create a panchayat, will start.
Yes.
కొంత ఇప్పుడు చేసేది కంటిన్యూ చేయండి.
Yes.
Still some time, but panchayat create చేయండి.
Yes.
Will give funds.
Tourist చాలా చాలా మంది టూరిస్టులు వస్తున్నారు.
Same thing సున్నిపెంటకు కూడా ఉంది సార్. శ్రీశైలం సున్నిపెంటకు కూడా same issue sir, same problem sir.
అన్ని చేద్దాం, అది కూడా ఇద్దాం.
సార్,
సుండిపెంట గ్రామ పంచాయతీగా కన్వర్ట్ అయింది సార్. బట్ ఎలక్షన్ జరగక ఫండ్స్ రావట్లేదు సార్.
తెలంగాణ సైడ్ వాళ్ళైతే మున్సిపాలిటీగా
మీరు ఒకసారి చూసుకొని అది కూడా ఎలక్షన్స్ పెట్టేద్దాం, తీసుకొని పెట్టేద్దాం.
sir, second issue sir, Sathya Sai జిల్లాలో నేను వర్క్ చేసినప్పుడు సార్, ఒక డాక్టర్.
ఇప్పుడు సున్నిపెంటకు నరేగా డబ్బులు ఖర్చు పెడుతున్నారా?
No sir.
Why?
అసలు సుండుపెంట మనకి మండల్ లేదు సార్. శ్రీశైలం అన్న మండలే నంద్యాలలో లేదు సార్. ఆత్మకూరు మండల్ పరిషత్కి ట్యాగ్ చేశాం సుండుపెంట సార్. ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టాము. ఆ పంచాయత్ ఎలక్షన్స్ అవ్వక 15 ఫైనాన్స్ ఫండ్స్ ఏమీ రావట్లేదు.
Finance commission is related to elections.
సుండుపెంటలో అంటే ఎన్ఆర్ఈజిఎస్ టేకప్ చేయడానికి కూడా no land sir. It just like a township sir. No government land sir. Total forest and endowment lands.
Okay, then town బేస్డ్గా శ్రీశైలం temple కింద చేద్దాం.
Yes.
దాన్ని పంచాయతీ చేసినా కూడా will work it out.
ఇప్పుడు అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ డిఫికల్టీ ఉంది సార్. జెడ్పీ సపోర్ట్ అడిగాం sir.
Then no, what I'm saying, సుండిపెంటని మీరు ఒక పని చేయండి, హోలిస్టిక్గా శ్రీశైలం టెంపుల్ ద్వారానే డెవలప్మెంట్ కూడా టేకప్ చేద్దాం, ఇంటిగ్రేట్ చేద్దాం.
Otherwise facing problems.
మళ్ళా పంచాయతీ వచ్చినా కూడా ప్రాబ్లం వస్తుంది. తిరుమల వారిగా అది ఒక టౌన్షిప్ కింద పెట్టేద్దాం. That is better ఫ్యూచరిస్టిక్గా.
sir. Sir, నేను రామ్నారాయణ సార్. సున్నిపెంటకి సంబంధించి ఇరిగేషన్ ల్యాండ్ 300 acres మనకి ఫారెస్ట్ నుంచి ఇరిగేషన్కి ఇమ్మన్నారు సార్ తమరు. ఆ ల్యాండ్ మనకి ఎండోమెంట్కి ట్రాన్స్ఫర్ చేయమన్నారు సార్. అది ఇంకా పెండింగ్ ఉంది సార్, జరగలేదు సార్. అది వస్తే ఎండోమెంట్ కిందనే ఇప్పుడు ఈ టౌన్షిప్ డెవలప్మెంట్ తీసుకోవచ్చు సార్ మనం.
ఓకే, సిఎస్ గారు, you get it done ఇమ్మీడియట్గా. నాకు అది చేయండి, విత్ ఇన్ డేస్లో అయిపోవాలి. అదే సమయంలో కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ కూడా, ఫారెస్ట్ డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ఉన్నారు, దానిపైన టైగర్ సఫారీ ఇవన్నీ కూడా అనుకున్నాం కానీ పనులు కావడం లేదు. ఇవన్నీ కంబైన్డ్గా చేసి రోడ్డు కూడా డెవలప్ చేస్తే one of the most holy place and also most preferred destination Srisailam. Tourism కూడా వర్కౌట్ చేయాలి. Tourism, forest and also endowments ముగ్గురు కలిసి వర్కౌట్ చేయండి. చాలా హోటల్స్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. All star hotels, all varieties, middle man, upper middle man, common man, ఎవ్రీబడికి వస్తుంది. That will be the beautiful place. అదే మరి రామనారాయణ రెడ్డి గారు అక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఆ సుండిపెంట కూడా పార్ట్ ఆఫ్ శ్రీశైలం పెట్టుకొని మొత్తం హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయండి.
సార్. అలాగే సార్. ఇటీవలే తమరు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ కమిటీ వేశారు సార్. డిప్యూటీ సీఎం గారు చైర్మన్ గారు, డిప్యూటీ సీఎం గారి చైర్మన్షిప్లోని టూరిజం మినిస్టరు, నేను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టరు అందరం కలిసి శ్రీశైలం ల్యాండ్స్ గురించి కూడా ఒక మీటింగ్ చేశాం సార్. కమిటీ మీటింగ్ నంద్యాల కలెక్టర్ గారిని కూడా పిలిచి దానికి అప్పచెప్పాం. ఒక మీటింగ్ కలెక్టర్ నంద్యాల కూడా హోల్డ్ చేశారు సార్. ఇప్పుడు ఆ నోట్ కూడా మనకి కమిషనర్కి పంపిస్తున్నారు సార్. ఆ నోట్ రాగానే మనం ఫర్దర్ ప్రాసెస్ చేస్తాం సార్.
నాకు.